మీలో మోక్షానికి అర్హులెవరు? త్రిలోక సంచారైన నారదుడు ఒకసారి భూమి మీద ఉన్న భక్తులను పలకరించేందుకు బయలుదేరాడు. అక్కడ ముందుగా ఆయన నిత్య హరినామస్మరణలో లీనమయ్యే ఒక ముని దగ్గరికి వెళ్తాడు. అయ్యా, వైకుంఠం నుంచి ఎప్పుడు వచ్చారు? విష్ణు భగవానుడు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? మీరు తరచు వైకుంఠానికి వెళ్తూ ఉంటారా అని ప్రశ్నలతో ముంచెత్తాడు ఆ ముని. విష్ణుమూర్తుల వారు బాగానే ఉన్నారు, నేను వైకుంఠానికి తరచూ వెళ్తూనే ఉంటాను అంటూ బదులిచ్చారు నారదుడు. అయితే స్వామి, ఈసారి మీరు వైకుంఠానికి వెళ్ళినప్పుడు నాకు మోక్షం ఎప్పుడు ప్రసాదిస్తారో దయచేసి స్వామివారిని అడగండి అని చెప్పి వేడుకుంటాడు ఆ ముని. సరేనంటూ నారదుల వారు ముందుకు సాగిపోయారు. ఈసారి ఆయనకు ఒక చెప్పులు కుట్టేవాడు కనిపించాడు. మిమ్మల్ని చూస్తే సాక్షాత్ ఆ విష్ణుమూర్తినే చూసినట్లుంది. దయచేసి స్వామి, వైకుంఠం నుంచి ఎప్పుడొచ్చారు? మీరు ఎలా ఉన్నారు అంటూ చెప్పులు కుట్టేవారు కూడా ప్రశ్నలతో నారదమునిని ముంచెత్తాడు. స్వామి బాగానే ఉన్నారు, నేను మళ్ళీ అక్కడికే వెళ్తున్నాను, నీ గురించి ఏమన్నా అడగమంటావా అన్నాడు నారదుడు. అడగటానికేముంది తండ్రి, ఆ స్వామివారి కటాక్షం ఎప్పుడు లభిస్తుందో, నాకు మోక్షం ఎప్పుడు సిద్ధిస్తుందో కనుక్కోండి చాలు అని వేడుకున్నాడు చెప్పులు కుట్టేవాడు. అలాగేనంటూ నారదుల వారు తిరిగి వైకుంఠానికి బయలుదేరాడు. వైకుంఠంలో నారదుల వారు స్వామిని చూసి వెంటనే తాను భూలోకంలో కలిసి వచ్చిన భక్తుల గురించి చెప్తారు. వారి సందేహాలను కూడా స్వామి ముందు ఉంచాడు. నాలో ఐక్యమయ్యేందుకు ఆ ముని మరెన్నో జన్మలు వేచి ఉండాలి, కానీ ఆ చెప్పులు కుట్టే అతనికి మాత్రం ఇదే చివరి జన్మ అన్నారు విష్ణుమూర్తి. స్వామివారి మాటలు విన్న నారదము వారు అయోమయంలో పడిపోయారు. నిత్యం హరినామస్మరణ చేసే మునికి మరెన్నో జన్మలు ఉండటం ఏంటి? సాధారణ సంసారగా జీవిస్తున్న ఆ చెప్పులు కుట్టేవాడికి ఇదే ఆఖరి జన్మ కావటం ఏంటి అన్న ఆలోచనలో మునిగిపోయాడు నారదుడు. నారదుని మనసులో ఉన్న సంశయాన్ని కనిపెట్టారు స్వామి. నీ అనుమానం తీరే ఉపాయం ఉంది. నువ్వు ఈసారి వారిద్దరిని కలిసినప్పుడు స్వామివారు ఏం చెప్తున్నారు, ఏం చేస్తున్నారని వాళ్ళు అడుగుతారు కదా, అప్పుడు ఆయన సూది బెజ్జంలోంచి ఏనుగుని పంపిస్తున్నారని చెప్పి చెప్పు. వారి స్పందన చూశాక నీకే అర్థమవుతుంది ఎవరు గొప్ప భక్తులో అన్నారు స్వామివారు నారదుడితో. విష్ణుమూర్తి చెప్పినట్లుగానే నారదుడి తిరిగి భూలోకానికి బయలుదేరాడు. ముందుగా ఆయనకు ముని ఎదురుపడ్డారు. ఎప్పటిలాగే నారదుల వారిని కుశల ప్రశ్న అడుగుతూ పనిలో పనిగా స్వామివారు ఏం చేస్తున్నారని చెప్పి అడుగుతాడు ముని.
ఆ ఏముంది, ఒక సూది బెజ్జంలోంచి కొండంత ఏనుగును పంపిస్తున్నారన్నారు నారదులు. సూది బెజ్జంలోంచి ఏనుగును పంపించడం ఎలా సాధ్యం? మీరు నాతో పిరాచకాలు ఆడుతున్నట్టున్నారు, లేదా ఏదో భ్రాంతికి గురై ఉన్నారు అన్నాడు ముని చిరునవ్వుతో. నారదులు వారు అక్కడి నుంచి సాగిపోయారు. మరికొంత దూరం వెళ్ళాక ఆయనకి మునపటి చెప్పులు కుట్టే అతను కనిపించాడు. అయ్యా దయచేయండి, ఎక్కడి నుంచి రాక? ఈ మధ్యకాలంలో వైకుంఠానికి వెళ్ళారా? స్వామివారు ఎలా ఉన్నారు అని అడిగాడు చెప్పులు కుట్టేవాడు. అంతా బానే ఉందయ్యా, నేను వైకుంఠానికి వెళ్ళే సమయంలో స్వామివారు ఒక సూది బెజ్జంలోంచి ఏనుగును ఎక్కిస్తున్నారన్నాడు నారదుడు. మంచిది మంచిది, స్వామివారు తలుచుకుంటే సాధ్యం కానిదేముంది అన్నాడు భక్తుడు. అదేంటి, స్వామివారు ఎంత గొప్పవారైతే మాత్రం అంత అసాధ్యమైన కార్యాన్ని చేయగలనని నువ్వు నమ్ముతున్నావా అని ఆశ్చర్యంగా అడిగాడు నారదుడు. భలేవారే, భగవంతునికి అసాధ్యం అంటూ ఏముంటుంది? ఇదిగో ఈ మర్రి పండుని చూడండి. ఈ మర్రి పండులో వేలాది గింజలు ఉన్నాయి కదా. ఆ గింజలన్నీ మళ్ళీ మర్రి చెట్టుగా మారతాయి కదా. పోనీ అక్కడితో ఆగుతుందా? ఆ మర్రి చెట్టు ఊడలు కిందకి దిగి విశాలమైన వనంగా మారుతుంది. ఇంత చిన్న పండులో అన్ని మహావృక్షాలు ఇమిడి ఉన్నప్పుడు స్వామివారు చెప్పిన దానిలో ఆశ్చర్యమేముంది? సృష్టిలో ఇలాంటి అద్భుతాలన్నీ ఆయనకే సాధ్యం కదా అన్నాడు చెప్పులు కుట్టేవాడు భక్తితో. పైగా పైకి ఎంతో సాధారణంగా కనిపించే ఆ భక్తుని మనసులో భగవంతుని పట్ల ఉన్న విశ్వాసం ఎంత బలమైనదో నారదుల వారికి అర్థమైపోయింది. మోక్షం అతన్నే ఎందుకు వరించిందో తెలుసుకున్నాడు అప్పుడు. భగవంతుణ్ణి పొందాలంటే కేవలం భక్తి ఒక్కటే చాలదు, పూర్తి విశ్వాసం కూడా ఉండాలి అని చెప్పి తెలియజేసేదే ఈ కథ. ఓం నమో నారాయణాయ.